రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాడ శ్రీనివాస్ గారి నాయకత్వం.
ఇలా వచ్చింది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఇటు చూడండి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి 6 గ్యారంటీ పథకాల కార్యక్రమంలో భాగంగా ఇవాళ రెండు పథకాలు అమలు చేయడం జరిగింది. ఇంకా రెండు పథకాలు అమలు చేయడం జరిగింది. ఇంకా రెండు పథకాలు అమలులోకి తీసుకొస్తామనేసి హామీ.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలక్షన్లో ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం 6 గ్యారంటీ పథకాలు ప్రతి ఒక్కటి ప్రజల్లోకి తీసుకెళ్దామని చెప్పేసి ఎన్నికల్లోకి రావడం జరిగింది. మేము గెలిచినాక మాట తప్పేది లేదు, మడమ తిప్పేది లేదు అనకుండా 6 గ్యారంటీలను విడతల వారీగా ప్రజల్లోకి తీసుకెళ్తున్న రేవంత్ రెడ్డి అన్న గారికి ప్రత్యేకించి అణగారిన వర్గాలు ప్రతి ఒక్క కార్యకర్తకైనా సరే, ప్రతి ఒక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీద బడుగు బలహీన వర్గాలందరికీ గవర్నమెంట్ పథకాలు చెందాలని చెప్పేసి 6 గ్యారంటీల పథకాలలో ఇంతకుముందు 2 గ్యారంటీలు అమల్లోకి తీసుకురావడం. మన తెలంగాణ ఆడబిడ్డలకు బస్ సౌకర్యం, మరి ఇంకొకటి ఆరోగ్యశ్రీ పథకం 5 లక్షల ఉంది 10 లక్షలు తీసుకొని 2 గ్యారంటీలు గవర్నమెంట్ వచ్చిన 15 రోజుల్లోనే దాన్ని అమల్లోకి తీసుకొచ్చిన ఘనత మన రేవంత్ రెడ్డి అన్న గారిది. మరియు అలాగే ఇప్పుడు కూడా ఇంకా 6 గ్యారంటీలు, ఇంకా 2 గ్యారంటీలను ఆడబిడ్డలందరూ కలిసి గృహిణులందరికీ అవకాశం సర్దుబాటుగా ఉండాలని చెప్పేసి, ఖర్చుల నిమిత్తం ఎక్కువైతుందని చెప్పేసి, బటను బయట సమాజంలో ప్రతి ఖర్చు పెరిగిపోతుంది అని చెప్పేసి సిలిండరు మనకు 500కే ఇవ్వడం జరుగుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్. ఈ 500కి ఇచ్చిన సిలిండరు దానివల్ల ఇక్కడ ఉన్న గృహిణీలందరూ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఇంకా జరగబోయే ఈ 200 యూనిట్ల కరెంటు గిట ప్రతి ఇంటికి ఉచిత కరెంటు 200 యూనిట్ల వరకు అందరికీ ఫ్రీ ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ గవర్నమెంట్. ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసుకున్న గవర్నమెంట్కి రాబోయే రోజుల్లో గిట ఇంకా ప్రజలు ఆదరణ బాగా చూపుతారని చెప్పేసి తెలియజేసుకుంటూ.
మేనిఫెస్టోలో ఏమి ప్రజలకు హామీ ఇచ్చిందో అవి తూచా తప్పకుండా మాట ఇచ్చినాం. ఇచ్చిన మాటకు కట్టుబడే విధంగా ఈ 6 పథకాలను అమల్లోకి తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. దాంట్లో మొదటిసారి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన రోజే మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం, బస్ సౌకర్యం కల్పించిండు. అలాగే ఆరోగ్యశ్రీ, ముఖ్యంగా పేదలకు డబ్బులు లేక విలవిలలాడుతున్న ఇబ్బంది పడుతున్నారని తెలిసి కాంగ్రెస్ గవర్నమెంట్ 5 లక్షల నుంచి 10 లక్షల వరకు డబ్బులు వేయించిన ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అని. అలాగే మరి నిన్న చేవెళ్లలో రేవంత్ రెడ్డి గారు చేపట్టిన బహిరంగ సభలో ఈ 6 గ్యారంటీలో పథకంలో భాగంగా మరో 2 పథకాలు ప్రజలకు దగ్గరలోకి చేసిండు. ఒకటి 200 యూనిట్ కరెంటు యూనిట్ ప్రారంభించడం జరిగింది. అలాగే ముఖ్యంగా మహిళలకు ఏది అవసరమో వాళ్ళ కనీస అవసరాల కోసం కరెంటు బిల్లు 200 యూనిట్లు ఫ్రీగా, అలాగే గ్యాస్ సిలిండర్ కొనడానికే చాలా భారం అవుతున్న సందర్భంలో ఈరోజు 500 గ్యాస్ సిలిండర్ తీసుకొచ్చిన గొప్ప ఘనత కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి తీసుకురావడం చాలా అభినందనీయం. రాబోయే రోజుల్లో కూడా ఈ మిగతా ఈ 2 పథకాలు ఉన్నాయి, అవి కూడా తొందరలో ఇంప్లిమెంట్ చేస్తాం. రైతులకు రుణమాఫీ చేసే ప్రక్రియ త్వరలో జరుగుతుంది. గత ప్రభుత్వం దొంగలకు, లంగలకు, బట్టబాజీలకు అనవసరంగా డబ్బులు వేల ఎకరాలలో రైతు బీమా ఇవ్వడం జరిగింది. అలాగే అవన్నీ తీసేసి కేవలం ఎవరికి లబ్ధి చేరుతుందో వాళ్ళకే, పంట పండించిన వానికే డబ్బులు అందించాలనే సంకల్పంతో రేవంత్ రెడ్డి గారు అది కూడా త్వరలో తీసుకురావడం జరిగింది. ఈ పథకాలు దృష్టిలో పెట్టుకొని ప్రజలందరికీ చేరువలో తీసుకెళ్లి రాబోయే రోజుల్లో పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైనా సరే భారీ మెజార్టీతో గెలిపించి సోనియా గాంధీకి బహుమతి ఇస్తామని మా రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారమే ఈరోజు 6 గ్యారంటీల పథకం నిలబెట్టి అమల్లోకి తీసుకొచ్చినాం. రాబోయే రోజుల్లో కూడా మహిళలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏ హామీలు ఇచ్చారో అవి తూచా తప్పకుండా నెరవేర్చి మరోసారి ఈ స్థానిక ఎలక్షన్లో కానీ ఎంపీ ఎలక్షన్లో కానీ భారీ మెజార్టీతో గల్లీ నుంచి ఢిల్లీ వరకు కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.